హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. మీరు చూస్తున్నారు RR motor field YouTube channel. ఈరోజు మనం తీసుకున్న టాపిక్ వచ్చేసి కొత్తగా JCB కొనాలనుకునే వాళ్ళు JCB కొంటే ఎవరెవరిని సంప్రదించాలి, అసలు JCB కొంటే లాభాలు ఉంటాయా ఉండవా, ఒకవేళ ఉంటే JCB కొంటే బండి యొక్క ఈఎంఐలు ఎంత ఉంటాయి అనేది ఈ యొక్క వీడియోలో తెలుసుకుందామండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారైతే please do like and share and subscribe. ఇలాంటి కంటెంట్ యూట్యూబ్లో ఎక్కడ దొరకదండి. ఈ వీడియో దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ ఫస్ట్ మనం JCB కొనాలనుకుంటే JCB యొక్క ధర వచ్చేసి ఎక్స్ షోరూమ్ ప్రైస్ 32 లక్షలుగా ఉందండి. ఆ బండి ఒక్కొక్క RTO papers, RTO registration మొత్తం ఖర్చులు వచ్చేసి ట్యాక్స్లు అవన్నీ 2,50,000గా పడుతున్నది. అదే అదర్ ఛార్జెస్ అని ఆ బండికి షోరూమ్ వాళ్ళు పేపర్ వర్క్ ఆర్ట్ కిట్ కానీ 90,000గా ఛార్జ్ చేస్తారు. నేను చెప్పే ప్రైజ్లు ఫిక్స్డ్ ధర ఏం కాదండి, ఒక్కొక్క కాడ ఒక్కొక్క రేట్లు అనేది ఉంటుంది, ఒక్కొక్క డీలర్ని బట్టి ఒక్కొక్క ప్రైస్ అనేది ఉంటుంది. అలాగే ఈ బండి యొక్క ఇన్సూరెన్స్ వచ్చేసి 90,000గా ఉంటుంది, అదర్ ఛార్జెస్ వచ్చేసి 45,000గా ఉంటాయి. మొత్తం ఆన్ రోడ్ బండి యొక్క ధర రోడ్డు మీదకి వచ్చి మన ఇంటికి రావాలంటే బండి యొక్క ధర 35 లక్షలుగా ఉంది. దీనిలో మనం డౌన్ పేమెంట్ కింద 10 లక్షలు కట్టాలి. ఫైనాన్స్కి 25 లక్షలుగా వెళ్తే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి 7% పడుతుందండి. 7% ఇంట్రెస్ట్ని 30 నెలలకి, అలాగే 7% 25 లక్షలకి 7% ఇంట్రెస్ట్ వేస్తే 30 నెలలకి 4,37,500 వస్తుంది. అలాగే మొత్తం ఇంట్రెస్ట్ అలాగే బండి యొక్క ఫైనాన్స్ తీసుకున్న మన డబ్బులు వచ్చేసి మొత్తం కలిపితే 29,37,500గా ఉంటాయి. మొత్తం ధర ఇదండి, ఓన్లీ ఫైనాన్స్ ధర 29,37,000గా మొత్తం ఏమంటారు ఈ బండికి ఉన్న 25 లక్షలకు వడ్డీ, అసలేమో 25 లక్షలు, వడ్డీ మాత్రం 4,37,000 పడుతుంది. మొత్తం యొక్క ధర వచ్చేసి 29,37,500 రూపాయలు పడుతుంది. ఒక నెలకి ఈఎంఐ వచ్చేసి 97,000 రూపాయలు పడుతుంది. 30 నెలలు కడితే బండి మీ సొంతం అవుతుంది. 30 నెలలకి 97,000, 30 నెలలు 97,917 రూపాయలు కడితే మీ బండి మీ సొంతం అవుతుంది. అలాగే మొత్తం మన బండి యొక్క ధర వచ్చేసి 35 లక్షలుగా ఉంటే అలా మనం తీసుకున్నది 10 లక్షలు డౌన్ పేమెంట్, 25 లక్షలు ఈఎంఐకి పోతే 4,37,500 రూపాయలు ఈఎంఐ పడుతుంది. దాన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే మొత్తం మన బండి మొత్తం ఇంటికి వచ్చి వర్క్ చేసేందుకు 39,37,500. ఏమంటారు బండి యొక్క ధర 10 లక్షలు మనం కట్టిన డౌన్ పేమెంటు, అదే 25 లక్షల ఫైనాన్స్కి వెళ్తే 4 లక్షలు వడ్డీ వచ్చింది. మొత్తం కలిపితే 39,37,500. ఒక నెలకి మనకి ఈఎంఐ వచ్చేసి 97,917 రూపాయలు అనేది మనం కట్టాలి. కడితే JCB అనేది మన సొంతం అవుతుంది. అన్న మొత్తం చెప్పావు, మరి బండి ఎక్కడ వర్క్ పెట్టాలి ఏం సంగతి అంటే, అన్న బండి యొక్క వర్క్ వచ్చేసి కాంట్రాక్టర్ బేస్ కింద పెట్టుకోవచ్చు అన్న. డిపెండ్ ఆన్ మీరు నడిపే ఏరియాని బట్టి ఉంటుంది. కొన్ని కొన్ని ఏరియాలలో నార్మల్గా 1,00,000, 1,10,000, 1,20,000 దాకా ఇస్తుంటారు అన్న. అలా మన బండి వచ్చేసి 1,10,000కి పెట్టినాం అనుకోండి, అలా డ్రైవర్ల జీతాలు 15,000 పోతాయి, మెయింటెనెన్స్ వచ్చేసి నెలకి 5,000 దాకా, 5,000 చిల్లర 5,000 పోతుంటూ ఉంటాయి. ఇలా మన ఈఎంఐ 97,000 కదన్నా, మరి మనకు ఎట్లా అన్నా మన చేతి నుంచి ఇంకా పైసలు పడుతున్నాయి అనుకుంటే ఇక్కడ ఈఎంఐ అనేది 30 నెలలు కాకుండా 40 నెలలు చేసుకోవచ్చండి. 40 నెలలు కాకుండా ఇంకా 50 నెలలు కూడా పెట్టుకుంటారు కొంతమంది. పెట్టుకుంటే అమౌంట్ ఏమైందంటే ఇక్కడ తగ్గుతుందండి. ఇక్కడ 80,000, 70,000, 60,000 కూడా వస్తూ ఉంటుంది. కొంతమంది సిచ్యువేషన్ కొంతమందిని బట్టి అది ఉంటే దాన్ని బట్టి పెట్టుకుంటారు. లేదన్న నాకు డబ్బును ఈఎంఐలు అయిపోవాలంటే ఇంత పెట్టుకుంటారు కొంతమంది, ఇంతకంటే ఎక్కువ పెట్టుకుంటే వాళ్ళు కూడా ఉన్నారు. తొందరగా ఈఎంఐలు అయిపోవాలనుకుంటే మాత్రం అట్లా పెట్టుకుంటారు. లేదన్నా నాకు బండి మీద నేను జేబుల నుంచి ఒక్క రూపాయి తీయను, నాకు బండి అనేది నాకు ఇంకా ఖర్చులు ఇంకా మిగిలాలి, నా చేతిలో 5-10 వేలు మిగలాలి అనుకుంటే ఈఎంఐలు అనేది పెంచుకుంటూ పోవాలన్న. పెంచుకుంటూ పోతే ఏమవుతుందంటే ఇక్కడ ఇంట్రెస్ట్ అనేది 4 లక్షలుగా 5 పోతుంది, 6 పోతుంది. అప్పుడు బండి యొక్క ధర అనేది ఇంకా పెరుగుతూ పోతుంటుంది. ఏమంటారు 45 లక్షలు, 50 లక్షల దాకా వస్తూ ఉంటుంది ఖర్చు అనేది. అందుకనే ఈఎంఐలు తక్కువ పెట్టుకోమని నా సలహా. ఇక్కడ ఏంటంటే మీరు ఓన్ రిస్క్ మీద చేసుకోవచ్చు అన్న. అంటే డైలీ పనులు చేసుకోవడం, మీరు కాంట్రాక్ట్ కింద పెట్టుకోవడం, అట్లయితే ఇంకొద్దిగా ఎక్కువ లాభాలు ఉంటాయి. సమ్మర్ సీజన్లో అయితే ఎండాకాలం పనులు అనేది చాలా బాగా దొరుకుతుంటాయి. ఎర్త్ వర్క్స్ కానీ, పైప్ లైన్లు కానీ, లోడింగ్ కానీ అలా చేసుకుంటే చాలా బెటర్ అన్న. అన్ సీజన్లో మాత్రం కాంట్రాక్టర్ కింద పెట్టుకుంటే బండి ఈఎంఐలు అని వెళ్ళిపోతుంటాయి. అందులో ఇంకా మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే డ్రైవింగ్ మీకు వచ్చి ఉంటే మాత్రం ఈ 15,000 రూపాయలు కూడా మీకు మిగులుతాయి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసేవారైతే please do like and share and subscribe. మీరు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేసి మొత్తం అడగగలరు. ఇంకా నేను ఏమైనా తప్పులు చెప్పి ఉంటే కింద కామెంట్ చేసి దాన్ని కూడా కొంచెం కరెక్ట్ చేయండి అన్న. ఎందుకంటే మనకు కూడా ఈ మోటార్ ఫీల్డ్ అనేది, JCB ఫీల్డ్ అనేది కొత్త. ఏదో కొంతమంది సలహా మీదకి ఈ వీడియో చేసిన, కొంతమంది ఎట్లా ఉంటుంది ఏంటంటే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. కానీ ఆడ ఈడ తప్పులు చెప్పి ఉంటే కూడా కొద్దిగా చూసి చూడనట్టు వదిలేయండి. ఓకేనా అన్న? Thank you.